సంఘం ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ పద్మావతమ్మ అధ్యక్షతన ఎంపీడీఓ షాలెట్ సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. సమావేశంలో సర్పంచ్లు, ఎంపీటీసీలు, అధికారులు పాల్గొన్నారు. సందర్భంగా మండలంలో జరిగిన అభివృద్ధిపై అధికారులు శాఖల వారీగా వివరించారు. పలువురు సర్పంచ్లు, ఎంపీటీసీలు తమ గ్రామ పరిధిలో ఉన్న సమస్యల గురించి అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. సమస్యలు పరిష్కరించే దిశగా కృషి చేస్తామని తెలిపారు. తుఫాన్ నేపథ్యంలో ప్రజాప్రతినిధులు అప్రమత్తంగా ఉండాలని తహసీల్దార్ సోమలా నాయక్ సూచించారు. ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. లోతట్టు ప్రాంతాలను అప్రమత్తంగా ఉంచాలన్నారు. కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఆరోగ్యపరంగా అయితే ఎవ్రీ మండే, వెన్స్డే మొత్తం ఇంటింటికి హౌస్ టు హౌస్ సర్వే చేయడము, పిల్లలు ఏదైతే ఉన్నారో వాళ్ళు వ్యాక్సినేషన్ అనేది, వ్యాక్సిన్ అనేది అబౌవ్ 60 ఇయర్స్కి, కొద్దిగా మోడరేట్గా 18+ ఉన్న వాళ్ళకి
డౌన్లోడ్ చేయండి. అంటే ఇక్కడ నుంచి డిజిటల్ పంచాయతీ ద్వారా మనం ఇంటి పన్ను కట్టుకునే విధానం.
మరిపాటి స్కూల్ ఆల్రెడీ మొత్తం స్క్రీన్ చేశాం పిల్లలందరినీ. 327 మంది పిల్లలు కదా ఆత్మ రైతులు. సో అక్కడికి మనకు ఈ పిల్లలంతా కూడా అక్కడికి రెఫర్ చేస్తాం. సో దాని
ఉన్నాయి. సో అది అందరూ కూడా గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇందులో 35 కేంద్రాలు సొంత భవన, టాయిలెట్, మరుగుదొడ్లు శాంక్షన్ అయినాయి. 18.
ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాను.
పెట్టి వాళ్ళు చేయాలి, చేయాలా, చేయాలా, స్టార్ట్ చేయాలా?
పోయే రోడ్డు ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంది. రీసెంట్ గా మినిస్టర్ గారు
ఒక లిమిట్ విషయం వచ్చినప్పుడు ఇది 200 యూనిట్లు ఉంటుంది కూడా నడుస్తూ ఉంది. గ్రామంలో.
ఎంపీడీఓ గారికి అదేవిధంగా.
ముఖ్యంగా మీ ఇప్పుడు అందరూ అన్ని శాఖలు అట్లానే మరి ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఉన్నారు కాబట్టి దీంట్లో మనకి ఈ వచ్చే ఈ 2-3 రోజులు ఈ వర్షం కారణంగా మన గ్రామంలో ఎక్కడన్నా ఇప్పుడు మన ఏ గారు కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా మనకు వచ్చేది మేజర్ ఇష్యూ ఈ విద్యుత్ ఇష్యూ ఉంటుంది. మరి కరెంటు కావచ్చు, ఇంకేదన్నా రోడ్ కటింగ్లు, ఎక్కడన్నా ఆర్ఎంబి రోడ్స్ కావచ్చు, పంచాయతీ రాజ్, అట్లానే మన గ్రామాల్లో ఏదన్నా హౌసెస్ సమస్య కావచ్చు, ముఖ్యంగా మరి వ్యవసాయానికి సంబంధించి ఇప్పుడే అన్ని స్టార్టింగ్ లో ఉండడం వల్ల మరి పెద్దగా ఇష్యూస్ ఉండవు. అలాంటి కూడా మరి మన ఏవో గారితో కూడా ఒకసారి మేము మాట్లాడి గ్రామ స్థాయిలో విఆర్ఓస్ మన అగ్రికల్చర్ కూడా ఒకసారి సమన్వయం చేసుకుని వారి ద్వారా కూడా ఏదైనా ఇష్యూ ఉన్నా, ఏదైనా సమస్యలు ఉన్నా కూడా వెంటనే మన తహసీల్దార్ ఆఫీసులో కూడా 24/7 మనం సిబ్బందిని కూడా నియమించడం జరిగింది. ఏదైనా అర్జెన్సీ ఉన్నా గ్రామంలో ఎక్కడన్నా ఈ మన కాలనీస్లో ఏదైనా లొకాలిటీస్లో ఏదైనా మనకు డౌన్గా ఉండి ఏదైనా ఎస్సీ ఎస్టీ హ్యాబిటేషన్స్ ఏదైనా వాటర్ వచ్చే ఇబ్బంది ఏదైనా ఉంటే మరి వెంటనే వాళ్ళు ఏదన్నా మనం రెస్క్యూ చేసేదానికి కూడా వీలుంది. కాబట్టి దయచేసి అటువంటిది ఏదైనా ఉన్నా కూడా మీ నుంచి మాకు మరి రిక్వెస్ట్ చేస్తూ ఏదైనా ఇష్యూస్ ఏదైనా మీ దృష్టిలో ఉన్నా కూడా అవి కూడా మాకు మరి తెలియజేస్తే ఒకసారి చర్చించి ఏదైనా ఇష్యూ ఉన్నా కూడా సార్ట్ అవుట్ చేస్తే దాంట్లో మరి మేము కూడా మీకు అందుబాటులో ఉంటామని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ.